లాంగ్ షర్ట్ బాగా క్లోజ్ తీసుకో. ఇప్పుడు మేడం గారు కాల్ బాగాలేదు కదా, తిడతారు మన మమ్మల్ని తిడతారు, మిమ్మల్ని ఏం చేయరు.
ఇయర్లీ ఫాస్ట్గా చేస్తాం.
కొత్తగా see, learning is the life long process. ఒక డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత ఉండాలి, ఏదో ఒకటి కొత్తగా నేర్చుకునే ఉండాలి. సో ఆ మైండ్ సెట్ అనేది హ్యాపీగా మీరు ఉంటారు. మీరు మిగతా వాళ్ళకు గైడ్ చేస్తూ మీరు చాలా చక్కగా చదివి మీ లైఫ్లో గెలవాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సందేశం ఇచ్చారు కాబట్టి మీరందరూ ఆచరించాలని కోరుతున్నాం. మనకు మరొకసారి మేడం గారికి ఈరోజు టైం ఎక్కడ ఉన్నా కూడా అలారం వచ్చేస్తుంటే కూడా ఇక్కడ చాలా పెద్ద క్యాంపస్, ఇదంతా ఈ పరిసరాలు. సో మరి సారు మంత్రి గారు మరియు మీ ఎదుగుదలకు మరి ప్రభుత్వానికి సెంటర్ అనేది ప్లాట్ఫామ్ ఉంది కాబట్టి వాటర్ కానివ్వండి, మరి ఈ తూర్పాలెంలో బాగలేదు, మరి డైలాగ్ ప్రత్యేక చర్యలు తీసుకొని ఆ సైట్ ఇమ్మని చెప్పారు.
అటువంటిది కోర్సెస్ నేర్చుకోవటం. ఇట్లా.
పిల్లలు అక్కడికి కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇష్యూస్ ఉన్నది. తర్వాత ఇంకా అక్కడ ఎక్స్పాన్షన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని, బిల్డింగ్స్ని ఎక్స్పాండ్ చేస్తే మీకు అందరికీ కూడా సౌకర్యాలు పెరుగుతుంది అని చెప్పడం జరిగింది. దాని మేరకు మనము డిఎంఎఫ్ కింద అరౌండ్ 5 క్రోర్స్ కన్స్ట్రక్షన్స్, కొత్త కన్స్ట్రక్షన్స్ కోసం శాంక్షన్ చేయడం జరిగింది. సో అప్పుడు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు మీరు అందరికీ కూడా వేరే ఒక ఆల్టర్నేట్ ప్లేస్ ఉండాలి. సో ఇది పరివర్తన్ భవన్ ప్రాపర్గా బాగుంటుందని చెప్పడం జరిగింది. దాని మేరకు ఈరోజు ఇక్కడ షిఫ్టింగ్ చేస్తున్నాము. సో ఎందుకు మన ఇప్పుడు డీడీ సోషల్ వెల్ఫేర్ గారు చెప్పారు, మనకు గవర్నమెంట్ నుంచి సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ రిపేర్ కోసం ఎప్పుడు లేని విధంగా ఫస్ట్ టైం ఇప్పుడు లాస్ట్ ఇయర్ శాంక్షన్ చేయడం జరిగింది. దాదాపు 11 క్రోర్స్ అన్ని హాస్టల్స్ రిపేర్స్కు. అదేవిధంగా సారీ 13 crores, 13 crores 38 hostels repair కోసమే అలొకేట్ చేయడం జరిగింది. అదేవిధంగా డిఎంఎఫ్ నుంచి దాదాపు ఒక 19 క్రోర్స్ శాంక్షన్ చేసి ఇప్పుడు కన్స్ట్రక్షన్ వర్క్ కూడా జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ఎందుకు సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ మీద మనం ఎక్కువ ఫోకస్ పెడుతున్నామంటే, మన జిల్లాలో, ముఖ్యంగా వేరే జిల్లా కంటే మన జిల్లాలో, ఇక్కడ మన జిల్లాలోనే సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ ఉన్నారు. ఆయన చాలా అంటే ప్రత్యేక దృష్టి సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ మీద పెట్టడం ముఖ్య కారణం. అదేవిధంగా మన ప్రకాశం జిల్లాలో చైల్డ్ మ్యారేజెస్ ఎక్కువ జరుగుతున్నాయి. సో మన జిల్లాకు ఏదైతే హాస్టల్స్ ఉన్నాయో, whether social welfare hostel, tribal welfare hostel, BC welfare hostels, residential institutions, hostels, మనకు ఏదైతే చైల్డ్ మ్యారేజెస్ ఉన్నాయో దాన్ని అరికట్టడానికి ఒక ముఖ్య టూల్ అన్నమాట. సో దానికోసమే దీని మీద ఎక్కువ ఫోకస్ పెట్టడం జరుగుతున్నది. ఇప్పుడు మీ అందరితో మన ఒక ముఖ్య రిక్వెస్ట్ ఏంటంటే, మీరందరూ కూడా చాలా బాగా చదవాలి. మీ లైఫ్లో మీరు మంచిగా హ్యాపీగా సెటిల్ కావాలి. సో అది ఒక్కటి మాత్రమే రిక్వెస్ట్. మీరందరూ కూడా ఏదైతే మీరు సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లో ఉన్నారో, you are the responsibility of the government. మీ పట్ల మీ బంగారు భవిష్యత్తుకు మన ముఖ్య దృష్టి పెడుతున్నాము. మీరందరూ కూడా దాన్ని అర్థం చేసుకుంటూ మీరు చాలా బాగా చదవాలి. ఇప్పుడే మున్సిపల్ కమిషనర్ గారు మీకు చక్కటి అడ్వైస్ ఇవ్వడం జరిగింది. మీ అందరితో నేను ఎక్కడికి వెళ్ళినా కూడా అడుగుతున్నది, మీరు ఆల్రెడీ ఇప్పుడు కాలేజ్, డిగ్రీ కాలేజ్లో ఉన్నారు. సో that means మీకు లైఫ్లో మీరు ఏం అచీవ్ చేయాలన్న ఒక క్లారిటీ ఉంది. Already you cross that.
అంటే ఇంటర్మీడియట్ అయిన తర్వాత కాలేజ్కి వచ్చేసారు. ఇప్పుడు మీరు మీ డిగ్రీని చక్కగా కంప్లీట్ చేసి ఒక జాబ్కు వెళ్ళాలి. ఏ జాబ్కు వెళ్ళాలి, మీరు ఎటువంటి కంపెనీలో మీరు ప్లేస్ కావాలి అనేది మీరు ఇప్పుడు చూస్తే మీకు అన్ని ఇన్ఫర్మేషన్స్ మీ కాలేజెస్లో కానీ ఇంటర్నెట్లో కానీ అన్ని ఇన్ఫర్మేషన్స్ అయితే మీకు ఉన్నాయి. దాన్ని మంచి పద్ధతిలో ఫర్ గుడ్ యూస్కు మీరు వాడుకుంటూ మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళాలి. దానికి కావాల్సిన స్కిల్స్ని మీరు పెంచుకోవాలి. So in general government school పిల్లలు, అదేవిధంగా మన సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లో ఉన్న పిల్లలకు అందరికీ కూడా చెప్తున్నది ఏంటంటే ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఉండాలి.
సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి గారు స్థానికులు వారు ఇక్కడ ఉండటం, మరి అలాగే మనం మేడం గారు ఉండటం, ప్రభుత్వం నుంచి మనకు డిఎంఎఫ్ ఫండ్లో దరిదాపు గర్ల్స్ హాస్టల్ 1కు 6 కోట్ల 15 లక్షలు, 6 కోట్ల 15 లక్షలు, అలాగే గర్ల్స్ హాస్టల్ 2, 3కి మరి ఎస్డబ్ల్యూ ఎస్ఎన్ పాడు గర్ల్స్ బాయ్స్ హాస్టల్కు 2 కోట్లు, మరియు గర్ల్స్ హాస్టల్ చీమకుర్తికి 2 కోట్లు, అలాగే పీవీఆర్ స్కూల్కు కూడా మనం అక్కడ ఎక్స్టెన్షన్ పీవీఆర్ స్కూల్ కూడా బిల్డింగ్ కట్టడానికి ఒక 3 కోట్లు, అడిషనల్ రిక్వైర్మెంట్ ఈ బిల్డింగ్ కోసం ఒక 70 లక్షలు, పరివర్తన భవన్కు మరి 60 లక్షలు, ఇలాగా మొత్తం డిఎంఎఫ్ ఫండ్లో 19 కోట్ల 62 లక్షల రూపాయలు మనకు శాంక్షన్ చేసి అవన్నీ కూడా ఇప్పుడు నిర్మాణానికి నోచుకోవటానికి తయారుగా ఉన్నాయి.